నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా, ఈ ముగ్గురే ఈ ముగ్గురే రామలక్ష్మిని దాచారు అని రఘురాం చెప్తూ ఉంటే, ఇంతకుముందు పెట్టె మోసుకు వెళ్తున్నప్పుడు ఆద్య, శ్రీను, జానకి ముగ్గురు రఘురామ్ని చూసి కింద పెట్టెని కింద వదిలేయడం, పెట్టె చుట్టూ పూజ చేస్తున్నట్లు తిరగటం మొత్తం కూడా చూపిస్తూ ఉంటారు. మర్యాదగా వీళ్ళకి ఒక గంట సమయం ఇస్తున్నాను, రామలక్ష్మిని తీసుకువచ్చారా సరే సరే అని రఘురాం అంటూ ఉంటాడు. చెప్తుంటే వినపడటం లేదా? అయినా ఈవిడకి ఇంత మర్యాదగా చెప్తే ఎందుకు అర్థమవుతుందన్నయ్య అని పద్మ అరుస్తూ ఉంటుంది. ఏమే వాళ్ళకేమీ తెలియదని చెప్తున్నారు కదా, నువ్వేంటే ఇలా మాట్లాడుతున్నావు అని వెంకట్రావు అంటే, మీరు కాస్త నోరు మూసుకుంటారా అని పద్మ తిడుతూ ఉంటుంది. చేసిందంతా చేసి ఇప్పుడు మాకేం తెలియదంటే మేమెందుకు నమ్ముదాము? ఒరేయ్ రఘు, ఇప్పుడు ఏం చేద్దాం వీళ్ళని అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ముందు పెళ్లి మండపానికి వెళ్ళి పెళ్లి చేద్దాం పదండి అందరూ అని రఘురాం అంటాడు. అదేంటన్నయ్య, రామలక్ష్మి ఎక్కడ ఉందో మనకు తెలియకుండా ఇక్కడి నుంచి ఎలా వెళ్తామో, తీసుకువెళ్లకుండా ఎలా వెళ్తామన్నయ్య అని శివరాం అంటే, రామలక్ష్మి ఎక్కడ ఉందో నాకు తెలుసు కదా, ముహూర్తానికి సరిగ్గా గంట సమయం ఉంది, ఆ లోపల వీళ్ళు రామలక్ష్మిని తీసుకువచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టాలి, పదండి శివ మనం వెళ్దాము అని రఘురాం వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటారు. అమ్మ ఆద్య, మనం రామాని మండపానికి తీసుకువెళ్తామని ఆయన గుడ్డిగా నమ్మేసి బయలుదేరి వెళ్ళిపోయారమ్మా, ఇప్పుడు ఏం చేయాలి ఆద్య, ఇప్పుడు ఏం చేయాలి సీనయ్య అని జానకి టెన్షన్ పడుతూ ఉంటుంది. రామా దగ్గర ఫోన్ ఉంది కదా, ఒకసారి ఫోన్ చేద్దాం పెద్దమ్మ, సీను ఒకసారి ఫోన్ చేయి అని ఆద్య అంటుంది. శ్రీను రెండు మూడు సార్లు ఫోన్ చేసినా కూడా రామలక్ష్మి ఫోన్ తీయదు. అయ్యో ఇలా ఇవ్వు సీను, నేను చేస్తాను అని ఆద్య కూడా ట్రై చేస్తూ ఉంటుంది. అయ్యో రామలక్ష్మి ఫోన్ తీయి అని ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. రామ ఫోన్ తీయట్లేదు పెద్దమ్మ అని ఆద్య చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏమో అక్కడ కట్లతో కూర్చొని విలవిల్లాడుతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని జానకి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత శౌర్య, రవీంద్ర ఇద్దరూ కారులో బయలుదేరి వస్తూ శౌర్య ఒక చోటన కారు ఆపేసి, నాన్న నువ్వు వెళ్ళు నాన్న, నేను మళ్ళీ వస్తాను అని కారు దిగి ఎక్కడికో వెళ్తూ ఉంటాడు. తర్వాత రఘురాం వాళ్ళు మండపానికి వస్తూ ఉంటారు. అక్కడ ఊరి జనాల్లో ఒక ఆయన, రేయ్ రఘురాం గారు ఏ ముహూర్తాన కూతురు పెళ్లి చేయాలనుకున్నాడో తెలియదు కానీ పెళ్లి పెట్టుకోవడం ఆగిపోవటం, పెళ్లి పెట్టుకోవడం ఆగిపోవటం, ఇప్పుడు మొదటిసారి అనుకున్న అబ్బాయితోనే మళ్ళీ ఇప్పుడు పెళ్లి పెట్టుకున్నారు, ఈసారైనా పెళ్లి జరిగేసి ఆయన ముఖంలో సంతోషం చూడాలనుకుంటున్నాను రా పాపం అని ఒకతను అనడంతో, అవునవును నాకు కూడా నేను కూడా అదే అనుకుంటున్నాను అని అతను అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభాస్ ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏమయ్యా పెద్ద మనుషులు, ఈసారి కూడా ఈ పెళ్లి జరిగేలా లేదులే, ఖచ్చితంగా ఈసారి కూడా పెళ్ళి ఆగిపోయేలానే ఉంది అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. రేయ్ ఏంట్రా ఆ అపశకునపు మాటలు అని వాళ్ళు అరుస్తూ ఉంటారు. ఒకసారి లుక్ వేయండి మీకే అర్థమవుతుంది అని ప్రభాస్ చెప్తూ ఉంటే అప్పుడే రఘురాం వాళ్ళ కారు వచ్చి ఆగుతుంది. రఘురాం, శివరాం, పద్మ అందరూ కూడా దిగుతూ ఉంటారు. ఆ ఇంట్లో అందరూ వస్తున్నారు కానీ పెళ్లి కూతురు రావటం లేదు, కనబడుతుందా? ఎక్కడైనా పెళ్లి కూతుర్ని కదా ముందు తీసుకువస్తారు, పెళ్లి కూతురు తప్పించి అందరూ వస్తున్నారు చూడండి అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. అవును కదా, ఏమైంది, పెళ్లి కూతురు ఎందుకు రావటం లేదు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అప్పుడే రఘురాం అక్కడికి వచ్చి, నమస్కారం అండి, ఏంటి అందరూ మాకంటే ముందుగానే వచ్చేసారే అని రఘురాం అంటూ ఉంటాడు.
మన ఇంట్లో పెళ్ళి కదండి, రాకుండా ఎలా ఉంటాము అని ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. అన్నట్లు పెళ్లి కూతురు రామలక్ష్మి ఎక్కడా కనిపించట్లేదే అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. వెనకాల వాళ్ళ అమ్మతో వస్తోంది అని రఘురామ్ అంటాడు. ఓ జానకమ్మతో వస్తోందా అని వాళ్ళు అంటూ ఉంటారు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళి కూర్చోండి అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. రేయ్ రఘు, చూసావా, పెళ్ళికి వచ్చిన పెద్ద మనుషులు రామలక్ష్మి గురించి అప్పుడే అడగటం మొదలు పెట్టారు. ఇంకాసేపు ఉంటే మిగతా అందరూ కూడా అడగటం మొదలు పెడతారా అని బామ్మ అంటూ ఉంటుంది. ఆ సంగతేదో ఇంటి దగ్గరే తేల్చుకుందా, మనం ఇక్కడికి వచ్చేసామన్నయ్య. అయినా ఏంటన్నయ్య, వదిన ఈ పెళ్ళి ఆగిపోవాలనే కదా రామలక్ష్మిని కనపడకుండా చేసింది. అలాంటిది నువ్వు చెప్పిన సమయం లోపల ఎందుకు తీసుకువస్తుందన్నయ్య అని పద్మ అంటూ ఉంటుంది. నాకెందుకో వదిన ఇదంతా చెయ్యలేదనిపిస్తోందన్నయ్య, వదిన ఇలా చెయ్యదు, ఖచ్చితంగా చెయ్యదు అని శివరాం అంటాడు. నేను కూడా నీలాగే మనసులో అనుకుంటున్నాను బావమర్ది. ఒకవేళ నువ్వు నేను అనుకున్నదే నిజమైతే ఎక్కడ ఉందో తెలియని రామలక్ష్మిని జానకమ్మ మాత్రం ఎలా తీసుకువస్తుంది, ఏం చేయగలదు అని వెంకట్రావు అంటుంటాడు. ఇది పాయింటే కదా పెద్దనాన్న అని పింటూ అంటాడు. ఏందిరా పాయింటే, ప్యాంటు కూడా సరిగ్గా వేసుకోవటం రాదు, పాయింట్ అంట పాయింట్, నోరు మూసుకుంటావా అని పద్మ అరుస్తూ ఉంటుంది. శివరాం, ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళి వదినకి ఎలాగైనా నచ్చ చెప్పి రామలక్ష్మిని తీసుకొని వచ్చేలా చెయ్యి, వెళ్ళి రా మాట్లాడు శివరాం అని పద్మ అంటూ ఉంటుంది. అవసరం లేదు చెల్లెమ్మ, ఒకసారి ఈ పెళ్ళి ఆగిపోయేలా చేసింది వాళ్ళే, ఇప్పుడు పెళ్లి జరగకుండా రామలక్ష్మిని దాచింది వాళ్ళే. ఇవాళ ఈ పెళ్లి జరగకపోతే పోయే నా ప్రాణానికి కారణం కూడా వాళ్ళే అవుతారు అని రఘురాం అంటూ ఉంటాడు. బావగారు అని వెంకట్రావు అన్నయ్య అని అలా మాట్లాడకు అని పద్మ టెన్షన్ పడుతూ షాకింగ్గా వింటూ ఉంటారు. అవును, ఇవాళ నా పరువుకి ప్రాణానికి పరీక్ష. పెళ్ళి జరిగిందా ప్రాణాలతో ఇంటికి వస్తా, పెళ్ళి జరగకుండా ఆగిపోయిందా ప్రాణాలు తీసుకొని కాటికి వెళ్తాను అని రఘురాం చెప్తూ ఉంటాడు. రఘు ఏంట్రా ఆ మాటలు అని బామ్మ ఏడుస్తూ ఉంటే, నిజమేనమ్మా ఇవన్నీ అని రఘురాం చెప్తూ ఉంటాడు. ఇంటి దగ్గర జానకి కుప్పకూలిపోయి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు రమాని కిడ్నాప్ చేయలేదు, మనం కన కనపడకుండా చేయలేదు అంటే ఆయన అసలు అర్థం చేసుకోవటం లేదు. ఇప్పుడు రామ లేకపోతే మళ్ళీ ఈ పెళ్ళి ఆగిపోతుంది, అప్పుడు ఏం జరుగుతుందోనని నాకు చాలా భయంగా ఉంది. సీనయ్య, నేను ఆద్య ఊరి వైపు వెళ్ళి రామలక్ష్మి కోసం వెతుకుతాము. నువ్వు మండపం దగ్గరికి వెళ్ళి మేము రామాని దాయలేదు అని మీ మామయ్యకి ఎలాగైనా నచ్చజెప్పి ఊరి వాళ్ళతో మొత్తం కూడా వెతికించు సీనయ్య, వెతికించు, కొంచెం మామయ్యకి అర్థమయ్యేలా చెప్పు అని జానకి చెప్తూ ఉంటుంది. అలాగే అత్తయ్య అని శ్రీను బయలుదేరి వెళ్తూ ఉంటాడు. రా పెద్దమ్మ, మనం కూడా వెతుకుదాం అని ఆద్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇప్పుడే వస్తానని జానకి లోపలికి వెళ్తూ ఉంటే, ఇప్పుడు అది మన ఇల్లు కాదు కదా పెద్దమ్మ అని ఆద్య అంటుంది. నేను తలుపుకి తాళం వేసి వస్తానాద్య అని జానకి తాళం వేసి ఆద్య జానకి ఇద్దరు స్కూటీలో బయలుదేరుతూ ఉంటారు. పెద్దమ్మ టెన్షన్ పడకండి అని ఆద్య స్కూటీ డ్రైవ్ చేస్తూ జానకికి ధైర్యం చెప్తూ తీసుకువెళ్తూ ఉంటుంది. శౌర్య బైక్లో బయలుదేరుతూ ఒకచోట బైక్ని ఆపుకొని వెంటనే ఆద్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. పెద్దమ్మ ఫోన్ వస్తుంది అని ఆద్య కూడా స్కూటీని పక్కకు ఆపేసి మాట్లాడు ఆద్య మాట్లాడు అని జానకి చెప్తూ ఉంటుంది. స్పీకర్ ఆన్ చేయి ఆద్య, రామలక్ష్మి శౌర్య దగ్గరికి వెళ్ళి ఉంటుంది, అందుకే అక్కడి నుంచే ఫోన్ చేస్తున్నట్లుంది అని జానకి అంటుంది. హలో శౌర్య అని ఆద్య అనగానే, బాబు రామ నీ దగ్గరికే వచ్చింది కదా, క్షేమంగా ఉంది కదా, అందుకే కాల్ చేస్తున్నావు కదా అని జానకి నవ్వుతూ అడుగుతూ ఉంటే, అత్తయ్య రామలక్ష్మిని అస్మిత కిడ్నాప్ చేసింది అత్తయ్య అని నిజం చెప్పగానే ఆద్య జానకి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. కిడ్నాప్ అన్న మాట వినగానే జానకి కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటే, పెద్దమ్మ పెద్దమ్మ ఆగు పెద్దమ్మ అని ఆద్య ధైర్యం చెప్తూ ఉంటుంది. శౌర్య ఏం మాట్లాడుతున్నావు అని ఆద్య అడగడంతో అవును అని అస్మిత ఫోన్ చేయడం, నువ్వు నా మెడలో తాళి కడితేనే రామలక్ష్మిని ప్రాణాలతో బయటపడుతుందన్న విషయం మొత్తం కూడా శౌర్య ఫోన్లో వివరిస్తూ ఉంటాడు. కొద్దిసేపటి క్రితమే అస్మిత నాకు ఫోన్ చేసి ఇవన్నీ చెప్పింది. అస్మిత వీడియో తీసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామా అన్నంత కోపం వచ్చింది. కానీ అస్మిత సైకో కదా, మళ్ళీ రామలక్ష్మి ప్రాణాలు తీసేస్తుందేమోనని నేను వెళ్లకుండా ఆగిపోయాను అని శౌర్య చెప్తూ ఉంటాడు. నిజమే శౌర్య, నువ్వు పోలీస్ స్టేషన్ వరకు ఈ సంగతి తీసుకువెళ్ళకూడదు. అలాగే పెద్దనాన్నకు కూడా ఈ విషయం చెప్పొద్దు. నువ్వు అస్మిత చెప్పిన ప్లేస్కి వెళ్ళిపో, అక్కడ సిచ్యువేషన్ని చూసుకొని మొత్తం గమనించుకుంటూ ఉండు. ఈ లోపల రామలక్ష్మి ఎక్కడ కిడ్నాప్ చేసి పెట్టిందో మేము తెలుసుకొని కాపాడే ప్రయత్నం చేస్తాము అని ఆద్య చెప్తూ ఉంటుంది. అది సరే, అస్మిత మీకు పంపించిన వీడియోని నాకు సెండ్ చేయి అని ఆద్య చెప్తూ ఉంటే అలాగేనని శౌర్య వీడియోని పంపిస్తాడు. ఆద్య జానకి ఇద్దరు ఆ వీడియోని చూసి రామలక్ష్మిని ఆ విధంగా చూసి ఇద్దరు చాలా చాలా బాధపడుతూ ఉంటారు. చూసావా చూసావా రామాని ఆ అస్మిత ఎలా కట్టేసి కిడ్నాప్ చేసి పెట్టిందో, రామాని చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది అని జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు రామాని కాపాడటం ఎలాగో అర్థం కావటం లేదే అని జానకి ఏడుస్తూ ఉంటుంది. పెద్దమ్మ నువ్వు కంగారు పడకు, ఏడవకు పెద్దమ్మ అని ఆద్య ఆ వీడియోని మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో మసీదు దగ్గర నుంచి వస్తున్న మ్యూజిక్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. పెద్దమ్మ పెద్దమ్మ ఈ ఊర్లో మసీదు ఎక్కడ ఉంది అని ఆద్య అడగడంతో ఈ ఊర్లో లేదు ఆద్య, పక్క ఊర్లో ఉంది ఆద్య అని జానకి చెప్తూ ఉంటుంది. అయితే అక్కడికి వెళ్దాం పద పెద్దమ్మ అని ఆద్య జానకి బయలుదేరి వెళ్తూ ఉంటారు. శౌర్య అస్మిత దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటే అస్మిత గుడిలో పెళ్ళికి కావలసిన ఏర్పాట్లన్నింటినీ కూడా పూజారి చేత దగ్గరుండి చేయిస్తూ ఉంటుంది. పూజారి గారు ఇదిగోండి పూలు అని ఫ్రెండ్ కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుంటూ ఉంటుంది. అస్మిత పూజారి గారి దగ్గరికి మెట్లు ఎక్కి పరుగులు పెడుతూ పైకి వస్తూ ఉంటుంది.